Nandyal Shri Ramakrishna degree కళాశాల నందు రోడ్డు భద్రతపై విద్యార్థులకు ఎంవీఐ శ్రీకాంత్ అవగాహన కల్పించారు. శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమం నందు ఎంవీఐ శ్రీకాంత్ పాల్గొని విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ముఖ్యంగా యువకులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని విజ్ఞప్తి చేశారు. హెల్మెట్ ధరించడం వలన ఏదైనా ప్రమాదం జరిగితే ప్రాణాలు కాపాడుకోవచ్చని పేర్కొన్నారు. ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలని పేర్కొన్నారు. వాహనాలు నడిపేటప్పుడు మొబైల్ ఉపయోగించకూడదని తెలిపారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సుబ్బయ్య, అధ్యాపకులు పాల్గొన్నారు.
రోడ్డు ప్రమాదానికి కారణాలు మూడు. ఒకటి, రహదారి లోపం. అంటే మనం ప్రయాణించే దారి, అది రహదారి కావచ్చు, స్టేట్ హైవే కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, లేదా విలేజ్ రోడ్ కావచ్చు. అందులో ఏదైనా లోపం ఉంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. రెండవది, మనం ప్రయాణించే వాహనం, అది ద్విచక్ర వాహనం కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, లేదా మనం ప్రయాణించే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, ఒక ఆర్టీసీ బస్సు, ఒక ప్రైవేటు బస్సు లేదా ఆటోనో ఏదైనా కావచ్చు. మనం ప్రయాణించే వాహనంలో లోపం ఉంటే ప్రమాదం జరిగే అవకాశం. మానవ ప్రమేయంతోనే మనమే, ఎందుకంటే పాటించాం, తెలిసి కూడా మనము ప్రమాదం తెలిసి కూడా కొన్ని నియమాలు పాటించాం.
హెల్మెట్ ధరించవలసినటువంటి అవసరము, బాధ్యత ఉంది అని మీకు గుర్తు చేయడం కోసం, మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ఇంకొక ఉద్దేశం కూడా ఉంది. ఇక్కడ విద్యార్థులు ఎవరైతే అవేర్నెస్ క్రియేట్ చేసుకొని అవేర్నెస్ వస్తుందో, మీ ద్వారా బయట సమాజంలో కూడా మీ కొంత మరికొంత అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళలో వాళ్ళను కూడా వాళ్ళ ప్రాణాలను రక్షించుకునేటువంటి స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు అన్నటువంటి భావంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి విద్యార్థి దీని అవసరాన్ని గమనించి దీని అవసరాన్ని గమనించి హెల్మెట్ ధరించవలసినటువంటి అవసరం ఉంది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.